ఏలూరు జిల్లా ద్వారకాతిరుమలలో గుప్త నిధుల కలకలం చెలరేగింది. స్థానిక బస్టాండ్ సమీపంలో ఉన్న కుచ్చలమెట్టపై గుర్తు తెలియని వ్యక్తులు గత రెండు గుప్త నిధుల తవ్వకాలు జరుపుతున్నారంటూ స్థానికులు ఆరోపిస్తున్నారు. ద్వారకా తిరుమల చిన వెంకన్న నృసింహ సాగర పుష్కరిణి సమీపంలో కుచ్చెల మెట్టపై పూర్వకాలంలో వెంకటేశ్వర స్వామి మండపం ఉండేదని, క్షీరాబ్ది ద్వాదశి నాడు స్వామివారు నృసింహ సాగరంలో తెప్పోత్సవానికి వచ్చిన సమయంలో కుచ్చలమెట్టపై ఉన్న స్వామివారి మండపంలో పూజలు నిర్వహించే వారిని, అయితే గత కొంతకాలంగా అది శిథిలావస్థకు చేరుకోవడంతో మెట్టపైకి ఎవరూ వెళ్లడం లేదని, అయితే గతంలో కొందరు దుండగులు మండపం ఉన్న ప్రదేశంలో గుప్త నిధుల కోసం తవ్వకాలు జరిపారని, మళ్లీ తాజాగా గత 2-3 కుచ్చల మెట్టపై ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు రాత్రి సమయంలో గుప్త
నిధుల కోసం త్రవ్వకాలు జరుపుతున్నారని,
ఆ ప్రదేశానికి వెళ్లి పరిశీలించగా అక్కడ పసుపు, కుంకుమ, దేవుడు ఫోటోలు పెట్టి పూజలు చేయడంతో పాటు పెద్ద గొయ్యి తీసిన ఆనవాలు ఉందని, అటువైపుగా వెళ్లాలంటే తాము భయపడుతున్నామని, గుప్త నిధుల తవ్వకాలు జరిపిన వారిని గుర్తించి వారిపై చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు.
నా పేరు చిలుకూరి ధర్మారావు, ద్వారకాతిరుమల కాపురస్తుందండి. ఏలూరు జిల్లా ద్వారకాతిరుమల పుణ్యక్షేత్రం శ్రీ వెంకటేశ్వర స్వామివారి సిలిక్ ద్వాదశి నాడు స్వామివారు ఇక్కడ నరసింహసాగరం అనే ఒక చెరువు ఉందండి. ఈ చెరువులో స్వామివారు తెప్పోత్సవం విహరిస్తూ ఇక్కడ కుచ్చుల మెట్ట అనే ఒక మెట్ట మీద ఉన్న స్వామివారు గతంలో పై కొండ మీదకి వెళ్ళి పూజా కార్యక్రమాలు జరిపించుకుని మళ్ళీ తెప్పోత్సవం మీద స్వామివారు మరి గుళ్ళోకి వెళ్ళటం జరిగేదండి. ఈ కొండ మీద పురాతనమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారిది ఒక రాళ్లతో నిర్మించినటువంటి చిన్న గుడి శిథిలావస్థలో ఉందండి. గుప్త నిధుల కోసం గత కొన్ని సంవత్సరాల ముందు కూడా గ్రామస్తులు బయట కానీ రేతుళ్ళు వచ్చి ఆ గుడిని ధ్వంసం చేసి ఆ గుత్త నిధులు అనేది తోవటం జరిగిందండి. ఈ మధ్యకాలంలో అలాంటిది ఏమీ లేదండి. మరి గత వారం రోజుల నుండి 2 రోజులకు ఒకసారి ఆ కుచ్చుల మెట్ట, నాకు ఇల్లు ఇక్కడ నాకు బాగా ఈ మెట్టకు దగ్గరలో ఉందండి. ఈ గత 2 రోజుల మట్టి మళ్ళీ ఈ కుచ్చుల మెట్ట ప్రాంతంలో ఆ గుడి సమీపంలో రైతులు లైట్లు వేసుకుని గుప్త నిధుల కోసం ఆ ఆలయాన్ని మళ్ళీ తోవటం జరిగిందండి. ఈ రోజు నేను కూడా స్వయంగా వెళ్ళి దాన్ని పరిశీలించడం జరిగిందండి. దీని మీద అధికారులు, ప్రభుత్వం వారు కూడా ఆ దోషుల్ని పట్టుకుని శిక్షించాలని కోరి ప్రార్థిస్తున్నామండి.